శుభమస్తు. సుముఖశ్చ ఏకదంతశ్చ. గణపతిని పూజించేటటువంటి క్రమంలో వివిధ సందర్భాలలో ఖగోళ విజ్ఞాన అంశాలను స్మరిస్తూ ఉంటాం. గణపతి హస్త నక్షత్రంలో జన్మించిన స్వరూపంగా పురాణం అభివర్ణిస్తుంది. గణపతి హస్తి ముఖుడు, హస్తి అంటే ఏనుగు. అలాంటి ఆ గజాననుడికి మూషికము ఎలుక వాహనంగా ఉన్నది. ఎలుక వాహనం పైన ఎన్ని లోకాలు తిరగగలుగుతాడు? గాణాధిపత్యం నాకు కావాలి అంటూ పోటీ పడినటువంటి సోదరుడైనటువంటి కుమారస్వామి నెమలి వాహనాన్ని అధిరోహించి భూమండలం పర్యటన మొదలుపెట్టారు. ఈ క్రమంలో బుద్ధిజీవి అయిన గణపతి తల్లికి తండ్రికి ప్రదక్షిణ చేసి 6 సార్లు భూమండలమంతా ప్రదక్షిణ చేసిన పుణ్యబలం సముపార్జించుకోవడంతో కుమారస్వామి ఏ దివ్యక్షేత్రానికి వెళ్ళినా తనకంటే ముందే గణపతి ఆ దివ్యక్షేత్రంలో దర్శనం చేసుకోవడం, భూమండల ప్రయాణం తిరిగి ప్రారంభించడం గమనించాడు. తల్లిని తండ్రిని పూజించినట్లయితే సమస్తాన్ని మనం జయించుకోగలుగుతాం అనేటటువంటి జ్ఞానాన్ని పురాణ ప్రపంచం గణపతి ద్వారా కథల ద్వారా ఇలా తెలియజేసింది. తొండమునేకదంతమును తోరపు బొజ్జి వామహస్తమున్ మెండుగ రోజు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకల్లా ఒజ్జగా ఉండేటటువంటి గణపతి. చిన్నగా ఉన్నారు, పెద్ద చెవులుగా ఉన్నాయి, చేతులు కూడా కాస్త కురచగా ఉన్నాయి, అలాగే దంతం కూడా సరిగా లేనటువంటి నేపథ్యంలో రూపము కూడా ఒక విధంగా ఉండేటటువంటి గుణంలో ఇన్ని విద్యలకు ఆ గణపతి ఎలా అధినాథుడయ్యాడు అంటే పార్వతీ తనయుడు కనుక అధినాథుడయ్యాడు అని ఈ అజ్ఞాత కవి కర్తృకమైనటువంటి శ్లోకం వివరిస్తుంది. పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అనేటటువంటి ఈ పద్య రూపంలో మనం గమనించినప్పుడు ఆ గణపతి పార్వతీ తనయుడు అనేటటువంటి జ్ఞానాన్ని పెంపొందింపు చేసుకోవాలి. చిన్నారి బాలబాలిక కూడా ఇలాగే బోధించాలి. మన మంచి కోరేటటువంటి వారు అమ్మా నాన్నలు, తర్వాత బోధించేటటువంటి విద్యా గురువు, ఆ తదుపరి బంధువులంతా కూడా. ఈ క్రమంలో మన మంచి కోరేటటువంటి తల్లిని తండ్రిని ఎలా పూజించాలో గణపతి తన చర్య ద్వారా తెలియజేశారు. ఇలాంటి కథల సమాహారంలో వినాయకునికి సంబంధించి వైజ్ఞానిక అంశం, ఖగోళ విజ్ఞానానికి సంబంధించిన మరి ఒక విశేషం కూడా ఉంది. మేషరాశి మొదలుగా హస్తా నక్షత్రం, ఆరవ రాశి కన్యా రాశి. ఆరవ స్థానం సహజ శత్రుస్థానం. కన్యా రాశిలో ఉండే గ్రహం ఏదైనా సహజ ద్వాదశం అయినటువంటి మీనరాశిని సూచిస్తుంది. 12వ ఇల్లు అనగానే అది వ్యయం, ఖర్చును సూచిస్తుంది. అందుకే డబ్బు అన్న సందర్భం వచ్చినప్పుడల్లా గణపతిని స్మరిస్తారు అందరూ కూడా. శుభ లాభ అని ఇంటిపైన వ్రాసుకోవడం, స్వస్తిక్ శ్రీకారం గుర్తులను లిఖించడం, గణపతిని స్మరిస్తే ఆర్థిక లాభం కలుగుతుంది అంటూ నమ్మడం, ఇవన్నీ ఈ వృత్తాంతాల వెనుక ఉన్నటువంటి విశ్వాసాలు. కన్యా రాశిలో జన్మించిన వారికి వివాహం ఆలస్యం అవుతుంది, ఇది సహజం. కన్యా రాశి, కన్యా లగ్నం, కన్యా రాశిలో శుక్రుడు స్థితి పొంది ఉండడం, శుక్ర శనుల యుతి, కుజ శుక్ర శనుల పరస్పర వీక్షణం లేక యుతి, ఇలాంటి ప్రత్యేక సందర్భాలలో అసలు వివాహం జరగకపోయేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వినాయకుడే మళ్ళీ రక్షగా మనకు లభిస్తాడు. శాంతి కమలాకరం అనే గ్రంథంలో వినాయక శాంతి అనే ఒక ప్రత్యేక శాంతి ప్రక్రియ sanathana dharmam మనకు సూచించింది. ఈ పద్ధతిని అనుసరించి వినాయకుడిని పూజించిన ఎడల వివాహం ఆలస్యం కావడం అన్న దోషం దూరం అవుతుంది. శాంతి కమలాకరంలో ఉండే ఈ వినాయక శాంతి పాటించినా కూడా వివాహం కావడం లేదండి అని అడిగేటటువంటి వారికి కూడా ఈ కమలాకర గ్రంథం చెప్పేటటువంటి సూచన ఏమిటి అంటే, వచ్చిన సంబంధాన్ని అంగీకరించకపోవడం ఈనాటి సమాజంలో పలువురిలో కనిపిస్తున్నటువంటి అంశం. తమ కోరికలకు అనుకూలంగా, తమ అవసరాలకు అనుకూలంగా సంబంధాలు కుదరాలి అనే ప్రయత్నాలు చేస్తూ వచ్చిన సంబంధాలను తిప్పి పంపించి వేస్తూ, దైవబలం లేదండి, జాతక బలం లేదండి, గ్రహ సంబంధంగా దోషాలున్నాయండి అనుకోవడం అవివేకం అవుతుంది. భగవంతుడు ఒక మార్గం మనకు సూచించినప్పుడు ఆ మార్గాన్ని అనుసరిద్దాం. వివాహపరమైన సమస్త దోషాలకు పరిహారంగా శాంతి కమలాకరం అనే గ్రంథంలో ఉన్నటువంటి వినాయక శాంతి అనే ప్రక్రియను పాటిద్దాం. వినాయకుడి అనుగ్రహంతో వివాహ సంబంధిత దోషాలను తొలగించుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.